హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను ఒక స్నాక్ రెసిపీతో అయితే మీదకి వచ్చి మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే స్వీట్ కార్న్ రెసిపీ అండి. స్వీట్ కార్న్ మనము ఓన్లీ ఎప్పుడూ కూడా ఉడకబెట్టుకొని బాయిల్ చేసేసి అయితే తింటాం కదా. సో నాకెందుకో ఈ మధ్య వర్షం పడుతుంది కదా టూ త్రీ డేస్ నుంచి అయితే, సో అందుకని చెప్పి నేనైతే కొంచెం హాట్ హాట్గా తిందాము అని చెప్పి నేనైతే కొన్ని అయితే అందులో ఒక టూ కేజీస్ అయితే తెప్పించామండి స్వీట్ కార్న్స్. మొత్తం కూడా మా మమ్మీ అయితే తొక్క తీసేసింది. ఇంకా అందులో ఒక నాలుగు అయితే నేను విరిచేసి మొత్తం కూడా వాటిని బాయిల్ చేయడానికి అని చెప్పి వేరే గిన్నెలో పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఇంకా అందులో ఒక రెండు స్వీట్ కార్న్స్ అయితే ఉంటాయి కదా పొత్తులు, వాటిని అయితే మొత్తం గింజలన్నీ తీసేసి అయితే ఒలిచేసి మొత్తం కూడా ఇంకొక బౌల్లో వేసేసి దా అవి మునిగే వరకు కూడా వాటర్ పోసేసి అందులో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు కూడా వేసేసి ఇంకా వాటిని అయితే ఉడికించుకున్నాము. అండ్ ఈ మన మిగతా స్వీట్ కార్న్స్ కూడా వాటిని కూడా నీళ్ళు మునిగేలాగా గిన్నెలో వేసేసుకొని నీళ్ళు పోసి అందులో కొద్దిగా సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అవి ఆ ప్రాసెస్ అయితే మనకి తెలుసు కదా. సో నా ఈ నేను గింజలు చే గింజలతో చేసే ప్రాసెస్ అయితే మీకు చెప్తాను. అండ్ ఇక్కడ అయితే మనకి స్వీట్ కార్న్స్ అయితే ఈ మధ్య ఎక్కువగా దొరుకుతున్నాయి కదా. అప్పుడైతే అసలు స్వీట్ కార్న్స్ అంటే ఏంటో కూడా తెలియదండి. ఈ మధ్య అయితే అసలు ఎక్కడ చూసినా స్వీట్ కార్న్స్ అనేవి బాగా దొరుకుతున్నాయి, ఊర్లలో కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య. ఇంతకుముందు అయితే ఓన్లీ సిటీస్లో మాత్రమే దొరుకుతూ ఉండేది. అసలు స్వీట్ కార్న్స్ అంటే కూడా ఒకప్పుడు తెలియకపోయేది. అండ్ ఈ స్వీట్ కార్న్స్ అసలు బాయిల్ చేయకముందు కంటే బాయిల్ చేయకముందు మనం గింజలు ఒలుస్తాం కదండి, అలా నాకు తినడం అంటే చాలా ఇష్టము. మీకు కూడా ఎవరికైనా ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇదిగోండి మనకైతే ఈ స్వీట్ కార్న్స్ అయితే ఉడికిపోతూ ఉన్నాయి కదా, చూడండి మంచిగా ఇలా ఉబ్బుతూ ఉన్నాయి కదా. మనకు ఉబ్బుతూ ఉన్నాయంటే కనుక బాగా ఉడికిపోయినట్టు అని అర్థము. సో మన ఇప్పుడు ఇలా మనం కాస్త ఒక చేతితో ఒక గింజ తీసుకొని చెక్ చేసుకోవాలి వీటిని. సో ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనకి ఉడికిపోయినట్టయితే తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. అప్పుడు మనం వాటర్ అన్నీ కూడా స్ట్రైనర్లో అయితే వడకట్టుకోవాలండి. చూడండి ఒక గింజ అయితే నేను ఒత్తి అయితే చూపిస్తున్నాను ఇలా నొక్కేసి. సో చూడండి మంచిగా అయితే ఉడికిపోయాయి ఇప్పుడు గింజలు మొత్తం కూడా. ఇంకా వీటిని అయితే నేను మొత్తం వడకట్టేసుకున్నాను. వాటిని మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మనం చేసుకోవాలి, వాటర్ అన్నీ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను, లైట్గా పోసేసుకొని అందులో కొద్దిగా కారం అండ్ కొంచెం సాల్ట్ సరి రుచికి సరిపడంత వేసేసుకొని వెంటనే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఎందుకంటే నా కారం మొత్తం నల్లబడిపోతుంది కదా అందుకని. సో ఇంకా నేను స్వీట్ కార్న్స్ అయితే మొత్తం కలిపేసుకొని స్వీట్ కార్న్స్ అయితే వేసేసుకున్నాను. ఇందులో మనం వడకట్టేసుకున్న స్వీట్ కార్న్స్ ఇంకా వేసేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకోవాలి. మన మీ ఇష్టం అండి, మీకు ఘాటు తక్కువగా ఉండాలనుకుంటే తక్కువగా వేసుకోండి. నేనైతే పావు టీ స్పూను వేసుకున్నాను. సో అలా ఇంకా మిరియాల పొడి అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే టమాటా అండ్ ఒక టమాటా ఇంకా ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ముందుగానే మనం టెస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనమైతే తను సన్నగా తరుక్కున్న టొమాటోస్ అండ్ ఆనియన్స్ అయితే సన్నగా తరుక్కుంటాం కదా, అవైతే నేను మొత్తం కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, టొమాటోస్ ముందుగానే కట్ చేసుకుంటాం కదండి, ఒక మీడియం సైజ్ అయితే తీసుకొని దాంట్లో గింజలు ఉంటాయి కదా, అవైతే పూర్తిగా తీసేసి కట్ చేసుకోండి సన్నగా. సో లేదంటే కనుక స్వీట్ కార్న్ మొత్తం కూడా వాటరీగా అయిపోతుంది. సో అందుకని మీరు కావాలనుకుంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను కొత్తిమీర వేయట్లేదు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. సో టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.